హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఇప్పుడైతే ఈవినింగ్ అయింది. సో నేనైతే వీడియో కూడా స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు నా బ్లౌజ్ అయితే నేను కటింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది వచ్చేసరికి శారీ చెప్పాను కదా, ఇదైతే ఈ శారీ అయితే నేను బ్లౌజ్ కుట్టుకుంటున్నాను నా బర్త్డే కోసం. సో ఇప్పుడైతే చూడండి, ఇక్కడ వచ్చేసరికి బ్లౌజు ఎంత కావాల్సి అంత సైడ్కి ఉన్నది కదా, అదైతే తీసేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి ఓన్లీ లైనింగ్ అయితే కటింగ్ చేస్తాను, దాన్ని బట్టి పైన మనం కటింగ్ చేసుకోవచ్చు. ఇక వచ్చేసరికి హ్యాండ్స్ వచ్చేసరికి బ్లౌజు ఇవి పెట్టుకుంటాను, కృష్ణ ముకుంద బ్లౌజ్ ఉంటాయి కదా, అదైతే పెట్టుకుంటున్నాను. సో అది కటింగ్ అయితే ఇందులో వస్తుంది చూడండి ఫ్రెండ్స్. వీలైతే నేను వీడియో తీయడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే ట్రైపాడ్ లేదన్నమాట, సో ఇరిగిపోయింది. ఇక తీసిన లేక ఇప్పుడు వచ్చేసరికి మా పాపని <laughs> కొంచెం బతిమలాడితే కొంచెం తీసింది పాప. ఇక వచ్చేసరికి వీడియో తీసిన వాళ్ళు కూడా లేరు, అది ఇరిగిపోయింది అన్నమాట స్టాండు, అందుకోసమే. ఇప్పుడు వచ్చేసరికి చూడండి, ఇది వచ్చేసరికి నా బ్లౌజు. ఇక్కడ ఓళ్ళగొండి లైనింగ్ కూడా ఇంకా కనిపించింది. షాప్కి వెళ్దామంటే ఈరోజు సండే కదా, ఇంకా షాపులు కూడా ఏం తీయలేదు. ఇంకా ఇంట్లో అయితే ఈ కలర్ అయితే సేమ్ కలర్ ఉన్నది, ఇంకా ఫాల్ అయితే సెట్ అవ్వలేదు అన్నమాట, ఫాల్స్ లేవు, అదేమో రేపే తీసుకోవాలి ఫాల్ అయితే. ఇంకా ఇప్పుడు వచ్చేసరికి లైనింగ్ అయితే ఉంది, ముందు బ్లౌజ్ అయితే ఫినిష్ చేసుకోవాలి కదా, శారీ వచ్చేసి తర్వాత అయినా ఫినిష్ చేసుకోవచ్చు అనేసి ఇంకా నేనైతే ఇంకా స్టార్ట్ చేస్తాను. ఇక్కడ వచ్చేసరికి చూడండి, నేను ఏ విధంగా పెడుతున్నానైతే ఇక్కడ గబగబ బండ గుత్తుల్లాగా పెట్టేస్తున్నాను. ఇంకా మీకు ఆల్రెడీ అంటే కొలతలు కాదు, సేమ్ బ్లౌజ్ పెట్టి బ్లౌజ్ కొలత అయితే ఇప్పుడు చెప్తున్నాను. బ్లౌజ్ బట్టి అయితే పెట్టేస్తే అది మార్కింగ్ కూడా సేమ్ అంతే వస్తుంది. అక్కడికి వచ్చేసరికి చూపిస్తాను కూడా మార్కింగ్ అది చూడండి. కింద వైపు వచ్చేసరికి ఇంకా దాని మీదకి కొంచెం పైకి ఎంత కరెక్ట్గా మనం ఎగ్జాక్ట్లీ బ్లౌజు పెట్టుకుని ఇలాగా నేనైతే ఇక్కడ చూడండి, ఇంకైతే ఇక్కడ ఫాస్ట్గా అయితే ఇంకా ఎందుకంటే ఎక్కువ వీడియో లెంత్ ఎక్కువైనా లెంత్ ఎక్కువైపోద్ది అనేసి ఇంకా గబగబగా అయితే నేనైతే తీస్తున్నాను. మా పాప కూడా తీయమంటే తీస్తుందన్నమాట వీడియో. ఇంకా నేనైతే మామూలుగా అయితే బ్లౌజ్ పెట్టేసి మీకు అర్థమవుతుంది, కొత్త వాళ్ళకి కూడా అర్థమవుతుంది, ఒకసారి వచ్చిన వాళ్ళకైతే ఇంకా ఈజీగా అయితే అర్థమైపోద్ది. బ్లౌజ్ పెట్టుకొని మనం ఈజీగా ఇలాగ మార్కింగ్ చేసేసుకోవచ్చు, మార్కింగ్ చేసి కటింగ్ చేసుకోవచ్చు. కాకపోతే ఈ వీడియో ఒకసారి కాకపోతే 2 సార్లు 3 సార్లు చూడండి, మీకు బాగా క్లారిటీగా అర్థమవుతుంది. ఇక్కడ వచ్చేసరికి 2, ఇక్కడ వచ్చి భుజం వచ్చేసరికి 3, ఇక్కడ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి 5.5 అయితే షోల్డర్ కిందకి, అక్కడి నుంచి ఆ మధ్యలోకి 1 ఇంచ్ మాట సేమ్ అంతే వచ్చింది చూసారా. కొలత బట్టి కూడా అంతేను. ఇంకా అక్కడి నుంచి పైన 2 అయితే కింద 2.5 వస్తుంది కొంచెం లెంత్ వచ్చేసరికి.
ఇప్పుడు మనం కింద నుంచి కట్ చేస్తాం కదా, అటు ఇటు అయితే కట్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసరికి చూడండి, ఇక్కడ నలిగిపోయింది కొంచెం, ఇంకేం దొరకలేదు. ఇంకా మనకి అప్పటికప్పుడు కావాలంటే మరి ఏ షాపులు ఉండవు కదా ఈరోజు, అందుకనేసి ఇంకా ఇదైతే కలర్ కూడా మ్యాచింగ్ అయిపోయింది. లేకపోతే నేను చాలా ఇబ్బంది పడిపోతున్నా. ఆ బ్లౌజ్ కుట్టుకుందాం అనుకున్నాను, అదే ఎల్లో కలర్ శారీ, ఇంకా అదే
మనకు అప్పటికప్పుడు ఏదైనా కుట్టుకోవాలి అంటే ఇంకా టైలర్స్ ఎవరు అంత బేగ ముందైతే కుట్టుకోలేరు అన్నమాట. నేనైతే అంతేను, నాకు ఎప్పుడైనా అర్జెంట్ అయితే అర్జెంట్ అనేసి అర్జెంట్గా కుట్టుకుంటాను. ఎప్పుడైనా ఫంక్షన్లకైనా అంతే ఫ్రెండ్స్, ముందుగా కుట్టుకొని ఉంచుకోవడానికి కూడా నాకు టైం ఉండదు. సో అందుకోసము అప్పటికప్పుడు నాకు కావాలంటే టైం చూసుకొని నేనైతే ఇలాగా చూసారా, ఈ చివరికి ఇటువైపు అటువైపు అయితే మార్కింగ్లు వేసాను. మార్కింగ్ చూడండి ఎలా వేసాను అనేది, ఆ చివరికి ఈ చివరికి వేసాను, ఎందుకంటే అటు ఇటు వెళ్ళకుండా ఉంటుంది అన్నమాట. ఇంకా మనకి ఏమైనా కావాల్సితే అప్పటికప్పుడు కొనుక్కోవాలన్నా మనం ఇంకా నేనైతే శారీస్ ఏవి కొనుక్కోను ఫ్రెండ్స్. ఇంక పిల్లలిద్దరికైతే నేనైతే బట్టలు అయితే వేస్తాను, కానీ నేను ఇంకేమి కొనుక్కోను. ఎందుకంటే మా మమ్మీ సంవత్సరానికి ఒకసారి 2 చీరలు ఇస్తారు, మా ఊర్లో వస్తాయి ఆ చీరలు, ఇవి కలిపి మొత్తం 4 చీరలు నాకు ఈ సంవత్సరం అయితే 4 ఈ పండగకైతే 4 చీరలు వచ్చినాయి అన్నమాట. మా మమ్మీ 2 చీరలు తెచ్చారు, మా ఊర్లోని మా మామయ్యలో 2 చీరలు, మా మమ్మీకి ఒకటి నాకు ఒకటి పెడితే మా మమ్మీది కూడా నేను తీసేసుకున్నాను. ఇంకొచ్చేసరికి అదేమో మా ఊర్లోనే వదిలేసాను, తెచ్చుకోలేదు. అదేమో తెచ్చుకుందాం అనుకున్నాను, ఇంకెందుకు ఇది బాగుంది కదా ఈ చీర రేపు కోసం కదా. ఇంకా మా ఊరు యాత్ర ఉన్నది, ఆ ఊరు యాత్ర కల్లా అవి కుట్టుకుంటాను, అప్పుడు కూడా పెడతానులేండి. ఇది వచ్చేసరికి కృష్ణ ముకుంద అవి హ్యాండ్స్ అయితే పెట్టుకుంటాను నేనేమి. ఇంకా ఫస్ట్లోనైతే మోడల్స్ అయితే బాగా బ్యాక్ సైడ్ మోడల్స్ అయితే బ్లౌజులు అప్పట్లో ఎక్కువ కుట్టుకునేదాన్ని. ఇప్పుడు వచ్చేసరికి ఏం కుట్టుకోవట్లేదు ఫ్రెండ్స్. చూసారు కదా, ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ మొత్తం అంతాను సేమ్ ఎంత ఫాస్ట్గా అయితే మనం బ్లౌజ్ పెట్టి ఇలా మార్కింగ్ అనేది వేసుకున్నాను చక్కగాను. ఇక వచ్చేసరికి అప్పట్లోనే బాగా నేను ఒక 5 ఇయర్స్కి బ్యాక్ అప్పుడు బాగానే కుట్టుకునేదాన్ని, అంటే మోడల్స్ అవి కుట్టుకునేదాన్ని. తర్వాత తర్వాత ఇంకా ఇంట్రెస్ట్ లేదు. అప్పటికప్పుడు అంటే ఇంకేం మోడల్ కుట్టుకుంటాం, రౌండ్ నెక్ పెట్టుకుని పైపింగ్ పెట్టేసుకుంటాను బ్లౌజులు అయితే. ఇంకా అందుకే ఇక్కడ ఏం లాభం లేదు, అందరికీ కుడుతున్నాను, నేనే కుట్టుకోవట్లేదు అనేసి. ఇదేమో అయితే చీరలోదైతే వెయ్యాలి హ్యాండ్స్లోకి. ఇక్కడ వచ్చేసరికి ఫ్రంట్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్లోని మా మోడల్ అయితే ఇక్కడ తీస్తున్నాను చూడండి. ఇంకా దీనికి వచ్చేసరికి పైన అలాగ వచ్చింది కదా, అది వచ్చేసరికి మనం అలా కొంచెమే వచ్చింది, అంత ముక్కే వచ్చింది చూసారు కదా, డిజైన్ కూడా ఏం లేదు. ఇంకా అందుకనేసి కృష్ణ ముఖ ఆ టైప్లోనైతే పెట్టుకుందామనేసి నేను ఇక్కడైతే మార్కింగ్ అయితే వేస్తున్నాను చూడండి. చాలా ఈజీగా మీకు చాలా అర్థమైపోద్ది. ఇంకా కొంతమందికి అయితే నాలా కొంచెం చదువు తక్కువ ఉన్న వాళ్ళకైతే ఇంకా కొలతలు అయితే అసలు ఏం తెలీదు సరిగ్గా, అందుకనేసే ఇక చూడండి నాకు చాలా అంతకుముందు ఎప్పుడు ఫస్ట్ టేప్ కొలతలు తెలిసేది కాదులేండి. తర్వాత అలాగా మా దిద్ది అయితే చెప్తే అయితే తెలిసిందన్నమాట. సో తర్వాత అయితే బాగా నేర్చుకున్నాను ఫ్రెండ్స్, చదువుకోకపోయినా చాలా మోడల్స్ అయినా నేర్చుకున్నాను నేనైతే. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి చూడండి, ఆ కిందనైతే 4.5 పెట్టాను, అక్కడి నుంచి అక్కడ 3 పెట్టుకొని అక్కడి నుంచి క్రాస్ పెట్టుకున్నాం. చాలా ఈజీగా అయితే మీకు చూపిస్తున్నాను వీడియోలో. అక్కడి నుంచి సైడ్కు 3.5 అయితే తగ్గించుకున్నాము. అక్కడి నుంచి చూడండి కరెక్ట్గా మీకు చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మనం మోడల్ కోసం పైనుంచి మళ్ళీ వేరేగా 3 తీసుకున్నాను. ఇక్కడ బాక్స్ లాగా పెట్టుకోవాలి. లెంత్ అటు 3 వస్తుంది, ఇటు 3 వస్తుంది, ఆ మధ్యలో వరకు ఆ మార్కింగ్ వరకే మీకు చూపిద్దామని అయితే ఇప్పుడు మార్కింగ్ అయితే పెడుతున్నాను. అక్కడైతే 1.5కి పెట్టుకున్నాను మార్కింగ్. అక్కడి నుంచి ఇంకా అలా క్రాస్ లాగా తీసాను అందులోకి. ఆ మధ్యలో ఒక్కటే మనం వేరేగా కట్ చేసుకోవాలన్నమాట. దానికి తగ్గ క్లాత్ అయితే వేసుకోవాలి. సో శారీలది అయితే వేసుకుంటే బాగుంటుంది. సో అందుకోసం నేనైతే కింద నుంచి అయితే కట్ చేస్తున్నాను. అదైతే అలా వదిలేసాను. చూసారా, ఇలా వేరే తీసుకొని శారీలోని అది పెట్టుకొని మనం అది వేరే కట్ చేసుకొని పెట్టుకోవచ్చు మనం ఆ మోడల్. పేపర్ మీదైనా మార్కింగ్ వేసుకొని కొంచెం ఎక్స్ట్రా తీసుకొని లైనింగ్ అతికించుకోవచ్చు అదనమాట. అందాక పక్కన పెట్టేసాను, అది అంత ప్రాబ్లం ఏం లేదన్నమాట. అది పెట్టేసుకొని కట్ చేసుకొని మనం బొట్టలాగా కుట్టేసుకోవడం కాబట్టి ఇంకా ఈజీ అన్నమాట అది. ఇక్కడ వచ్చేసరికి క్రాస్ బెల్ట్, ఈ క్రాస్ బెల్ట్ వచ్చేసరికి పైన 3.5 తీసాను, ఆ మధ్యలోనేమో 4 5 పెట్టాను కదా మార్కింగ్. ఇంకా అక్కడి నుంచి ఇక్కడ పొడుగు ఎంత ఉన్నదో చూసుకొని ఆ మార్కింగ్ బట్టి క్రాస్ అయితే తీసుకోవడమే. చివరికి ఇంకా 10, 9.5 10 వచ్చింది. సో దాని మీద కొంచెం ఎక్స్ట్రా అయితే పెట్టుకున్నాను. అక్కడి నుంచి ఆ చివరికి కూడా 3 పెట్టుకొని ఇక్కడ 3.5 మధ్యలో 3 పెట్టుకొని అక్కడి నుంచి ఇలా క్రాస్ అయితే తీసుకుంటే మనకి కరెక్ట్గా అయితే షేప్ పట్టి వచ్చేస్తుంది. ఇంకా కుట్టిసి తిరిగేసినా మనకైతే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా ఎంత లావు ఉన్న వాళ్ళకి బక్కలుగా ఉన్న వాళ్ళకి కూడా ఈ టైప్లో తీస్తే సరిపోద్ది, ఇంకేమీ అవసరం లేదు అదనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోలు వస్తూ ఉంటాయి. మీకు అర్థమైందా లేదా అనేది మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.